హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఒక గత నెల రోజుల పాటుగా ఆంధ్రప్రదేశ్లో బాగా హాట్ టాపిక్గా రాజకీయాలు, మరీ ముఖ్యంగా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది లిక్కర్ స్కామ్. సో ఈ లిక్కర్ స్కామ్ అసలు ఎక్కడ మొదలైంది, దాని మూలాలు ఎక్కడ ఏర్పడ్డాయి అసలు?
2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే రాజధాని ప్రాంతంలో 7 కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన ప్రజావేదిక ఏదైతే ఉందో అక్కడ ఫస్ట్ మీటింగ్ పెట్టారు ఐఏఎస్లు ఐపీఎస్లకి.
ఉమ్,
పెట్టాక అదే ఫస్ట్ అదే లాస్ట్ మీటింగ్.
ఉమ్,
ఆ ఐఏఎస్లు ఐపీఎస్లతో ఏం చెప్పారంటే, ఇది అక్రమం కట్టడం, దీన్ని కూల్చేయండి అని చెప్పేసి ఆయన ఆజ్ఞాపించాడు.
ఉమ్,
7 కోట్ల ప్రజాధనాన్ని, అంటే వేరే దానికి ప్రభుత్వం వాడుకోవచ్చు, అక్కడి నుంచి కూల్చివేత. అది పొక్లెన్లు వచ్చాయి, 3 పొక్లెన్లు వచ్చాయి. విజయవాడ కృష్ణానది మీద ఉన్నటువంటి విజయవాడ దగ్గరలో, అంటే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజావేదికను కూల్చివేతతో స్టార్ట్ అయింది ఆయన 2019 నుంచి 24 వరకు పరిపాలన.
ఉమ్,
గతంలో ఆయన ఏం చెప్పాడంటే, లిక్కర్ని అంటే మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాను, ఆడబిడ్డలకు భరోసా ఇస్తున్నాను, నేను ఎన్నికల్లోకి వచ్చే కల్లా నెక్స్ట్ మద్యపానం అనేది ఆంధ్రప్రదేశ్లో వినపడదు అని చెప్పిన వ్యక్తి ఒక్కసారిగా లిక్కర్ అతను స్టార్టింగ్లోనే 2020లో స్టార్ట్ అయింది దీనికి మూలాలు.
ఉమ్, ఉమ్,
ఒక సిండికేట్గా, ఒక మాఫియాగా మారి మద్యాన్ని విపరీతమైన, అంటే 110 రూపాయలు క్వార్టర్ ఉందనుకోండి చీప్ లిక్కర్, దాన్ని 250, 300 వరకు పెంచిన మహాఘనత గనుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అయితే గతంలో క్వాలిటీ మందు 110 రూపాయలున్న 60 రూపాయలున్న లిక్కర్ బాటిల్ క్వాలిటీగా పారదర్శకంగా తయారు చేసేవాళ్ళు. మద్యం కంపెనీలు కావచ్చు, డిస్టిలరీస్లో చాలా నాణ్యతతో ప్రమాణాలతో తయారు చేసేవాళ్ళు. వీళ్ళు ఇలా చేతిలోకి తీసుకున్న తర్వాత ఎంత దారుణంగా తయారు చేశారంటే, ఒక రకంగా అక్రమంగా సారా, నాటు సారా కాస్తూ ఉంటారు, అంటే ఎలాంటి ప్రామాణికాలు పాటించకుండా.
ఉమ్,
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బ్యాచ్ ఒక మాఫియాగా సిండికేట్గా ఏర్పడి డిస్టిలరీస్ సంబంధించినటువంటి వ్యక్తుల్ని పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి ముడుపులు చెల్లించాలి, మీరు ఇష్టానుసారంగా అమ్ముకోవడానికి లేదు, మాకు మాత్రమే, మా మాఫియాకి మాత్రమే ఇది కనుసనలు జరగాలి, డిజిటల్ పేమెంట్లు జరగకూడదు, కేవలం క్యాష్ మాత్రమే రావాలి అంటే దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల మద్య వ్యాపారం జరిగితే ఒక 6,000 63,000 ఏమో ఆన్లైన్ పేమెంట్ జరిగింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
1,00,000 కోట్లు ఎక్కడ, 6,000 పైచిలుకు.
ఓకే.
అంటే చాలా స్వల్పంగా నామమాత్రంగా డిజిటల్ లావాదేవీలు, యూపీఐ పేమెంట్ ట్రాన్సాక్షన్ జరిగాయి.
ఉమ్,
అంటే ఆ కోట్ల రూపాయల డబ్బులు ఏమైపోయాయి, ఎక్కడికి వెళ్ళాయి అనేది చూస్తే జగన్మోహన్ రెడ్డి
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బిగ్ బాస్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి, బిగ్ బాస్ అంటే ఆయనే, ఆయనకు చేరాయి అనేది స్పష్టంగా సిట్ నివేదికలో, ap ఏర్పాటు చేసిన సిట్ నివేదికలో తెలిసింది.
ఓకే.
అసలు అడుగు.
సో ఇందాక మీరు చెప్పినట్టుగా పాయింట్ బ్లాంక్ గన్ అన్నారు కదా! సో ఒక న్యూస్ ఏం వచ్చిందంటే బయటికి, ఆర్టోస్ కంపెనీ. సో మనకి చాలా ప్రసిద్ధమైన ఆర్టోస్ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సో పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి సో ఖజురహో అనే ఒక కంపెనీని వాళ్ళకి అప్పజెప్పి సో దాని నుంచి వచ్చే కమిషన్లు మీరు తీసుకునేవారంట.
ఓకే.
అంటే భయపెట్టించి బలవంతంగా కమిషన్లు తీసుకున్నారు.
కరెక్ట్.
సో ఆ కమిషన్ డైరెక్ట్గా కాదు మళ్ళీ తీసుకున్నారు, ధనం రూపంలో కాదు, బంగారం రూపంలోనో లేదంటే ల్యాండ్ రూపంలోనో తీసుకునేవారంట. సో దానికి మీరేమంటారు?
కరెక్ట్. ఇది ఈరోజు హాట్ టాపిక్గా మారిన అంశం ఏంటంటే, ఇంతవరకు లిక్కర్ స్కాములో వినపడని పేర్లు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, ప్రధాన అనుచరుడు హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి, మీరు చెప్పినటువంటి ఆర్థో కంపెనీ ఏదైతే ఆర్థోస్ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులపై పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి డిమాండ్ చేసి ఒక రకంగా రౌడీయిజం కాదు గూండాయిజం, ఒక మాఫియాగా తయారై జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందనేది ప్రధానమైన ఆరోపణ.
ఆర్థోస్. హ్మ్. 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 హ్మ్.
అసలు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఉన్న వ్యక్తులు అవినాష్ రెడ్డికి ఆయన తండ్రి భాస్కర్ రెడ్డికి ఏం సంబంధం అని అంటే,
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఉన్నటువంటి, అంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్య అంటే బ్రదర్ కజిన్స్ వాళ్ళు, అంటే ఆయన కనుసన్నల్లోనే ఈ వ్యక్తులందరూ కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు ప్రభుత్వ అధికారులు అరెస్ట్ అయ్యారు, రాజకీయ నేతలు ఒక్కరు కూడా అరెస్ట్ అవ్వలేదు చూడండి, అంటే అవుతారు వాళ్ళు కూడా, నో డౌట్.
అవును. హ్మ్.
భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవ్వలేదు, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వలేదు, మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వలేదు, వీళ్ళందరూ రాజకేశ్ రెడ్డి వీళ్ళు అరెస్ట్ అయ్యారు, వాళ్ళు ఉద్యోగులు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన IT సలహాదారుగా అనే పేరుతో ఉన్నాడు కానీ లావాదేవీలు మొత్తం జరిపాడు.
హ్మ్.
అంటే ఉల్లిగడ్డ మీద పుట్టు అంటారే, అలా కమిషన్లు వచ్చిన వ్యక్తే సినిమాలు నిర్మించాడు రాజు కసిరెడ్డి అనే అతను.
హ్మ్. ఓకే.
అంటే అసలు బిగ్ బాస్కి అసలు వ్యక్తికి ఎంత డబ్బులు సమకూరి ఉండాలి.
హ్మ్.
అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, అలాగే
సజ్జల శ్రీధర్ రెడ్డి.
సజ్జల శ్రీధర్ రెడ్డి, ఎస్వీవై నంద్యాలకు సంబంధించినటువంటి కంపెనీ, ఆయన ఇంట్లో చాలామంది వ్యక్తులు అరెస్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మాత్రం పెద్ద తలకాయలు మాత్రం ఇంకా అరెస్ట్ అవ్వలేదు. కారణం ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్, వ్యవస్థలను మేనేజ్ చేయడం, అలాగే న్యాయ వ్యవస్థలతో పాటుగా కేంద్రంలో అలా పలుకుబడి డబ్బులు ఎక్కడ పట్టిన డబ్బుతో మేనేజ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది చిన్నప్పుడు, అత్తకి యముడు అమ్మాయికి మూడు అనే సినిమాలో ధనవంతురాలు చిరంజీవి అత్త వాణిశ్రీ గారు నటించారు అత్తగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆవిడకి డబ్బు అహంకారం బాగుంటుంది అనమాట. నేను ఏదైనా కొనేస్తా, డబ్బుతో ఏదైనా చేస్తా అని డబ్బే సర్వస్వంగా మాట్లాడుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
అప్పుడు చిరంజీవి అంటాడు, డబ్బుతో కొనలేని కొన్ని ఉంటాయి అత్త అని చెప్పి అంటాడు.
హ్మ్.
అంటే ఈ మానవ సంబంధాలు, ఆత్మీయత, అనురాగం, ప్రేమ, అంటే తన బిడ్డలు కూడా దూరం అయిపోతారు.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి సిమిలర్ అది.
ఓకే.
ఎందుకంటే ఈరోజు డబ్బే పరమావధిగా తల్లిని చెల్లిని ఎన్సిఎల్టీ కోర్టులో, అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో నిలబెట్టి బోరున ఏడ్చింది వాళ్ళ తల్లి.
హ్మ్.
ఏ తల్లికి కూడా ఎలాంటి బాధ రాకూడదు, నా కుమారుడు నా కోడలు నన్ను ఈ విధంగా ఏడ్పించారు, ఇచ్చిన మాట తప్పాడు, నా కొడుకు కరెక్ట్ కాదు, నా కూతురే కరెక్ట్ అంటూ కూతురుని సపోర్ట్ చేసింది తను.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు కోసం మరి ఇక పోయేటప్పుడు ఏం కట్టకపోతారేమో నాకు తెలియదు, కానీ అసలు ఎన్ని మూలాలు ఉన్నాయంటే ఒక రకంగా భారతదేశ చరిత్రలో ఇలాంటి లిక్కర్ స్కామ్ ఎప్పుడు కూడా లేదు.
హ్మ్. ఓకే.
ఈ విధంగా మాఫియా సిండికేట్ అయ్యి లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్గా వ్యవహరిస్తూ జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక దందా నడిపాడు.
హ్మ్. హ్మ్.
ఆ దందా ఇప్పుడు తేటతెల్లం అయిపోయింది. సో నెక్స్ట్ అతను అరెస్ట్ జరగవచ్చు, ఈ నెలలో ఖచ్చితంగా జరగవచ్చు అనేది ప్రధానంగా మనకి వినిపిస్తున్నటువంటి అంశం.
ఓకే.
అయితే ఈ కేసులో ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఈ హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడు.
హ్మ్.
అలాగే మీరు చెప్పినట్టు ఇందాక మాట వినని కంపెనీలని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మీరన్నట్టు నగదు రూపం అయితే నగదు, లేకపోతే బంగారం, ఈ రూపంలో ఇష్టానుసారంగా పాలెగాల రాజ్యం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు ఆ మద్యం తాగి చాలామంది లివర్ జబ్బులు వచ్చి ఈ రీసెంట్గా కొన్ని నివేదికలు వచ్చాయి. ఆరోగ్య శాఖ ఇచ్చిన గణాంకాల ప్రకారం గోదావరి జిల్లాల్లో హెపటైటిస్ బి అంటే లివర్కి సంబంధించినటువంటి జబ్బులు, హెపటైటిస్ సి, సిర్రోసిస్ భయంకరంగా 25-30 సంవత్సరాల పిల్లలకు కూడా విస్తరించి అనేక మంది తాలి పుస్తలు తెగిపోయి అది పక్కన పెడితే ఆ జబ్బులు ఎక్కువైపోయి ఆల్కహాల్ మద్యం ఏరులై పారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రభుత్వం అంటే నాసిరకం సరుకు పెట్టి ప్రజల ఆరోగ్య జీవితాలతో ఆడుకొని ఈరోజు ఒక మాఫియాగా తయారై దేశాన్ని శాసిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఈ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జీవితాంతం జైల్లో ఉండి తగిన శిక్ష పడితే తప్పితే ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు లేవనేది నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. Thanks అండి.